ఈరోజు మనం ఒక ఇంపార్టెంట్ టాపిక్ గురించి తెలుసుకుందాం. అదేంటంటే processed food. అసలు processed food అంటే ఏంటి, ఆ ఫుడ్ని ప్రాసెసింగ్ చేయడం వల్ల నష్టాలు ఏంటి, లాభాలు ఏంటి అని మనము క్లియర్గా చూద్దాం. సో మన టాపిక్ వచ్చి processed food. ఓకే, అసలు processed food అంటే లిటరల్గా మీనింగ్ ఏంటంటే, సో ఏదన్నా మనం ఫుడ్ని దాన్ని న్యాచురల్ ఎన్వైర్న్మెంట్లో కాకుండా దాన్ని ఏం చేసినా, ఫర్ ఎగ్జాంపుల్ మీరు అడవికి వెళ్ళి ఒక ఫుడ్ని తెచ్చు, ఫర్ ఎగ్జాంపుల్ బియ్యం తెచ్చుకున్నారు. ఓకే, అడవిలో పెరిగే బియ్యంని తెచ్చుకున్నారు, అది processed food కాదనమాట. లేకపోతే అడవికి వెళ్ళి ఒక జంతువుని చంపి దాన్ని తింటున్నారు, అది processed food కాదనమాట. ఇది తప్ప మీరు ఇంకా ఏం చేసినా, అగ్రికల్చర్ చేసినా, అనిమల్ హస్బెండరీ చేసినా, దాన్ని కుకింగ్ చేసినా, దాన్ని మంట పెట్టి కాల్చినా, ఏదన్నా కూడా మనకు processed food కిందకే వస్తుందన్నమాట. సో ఈ processed food అనేది బ్యాడ్ టర్మ్ కాదు, కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి. సో కొన్ని విధాలుగా చేస్తే అది processed food ప్రాబ్లమ్స్ వస్తాయి, కొన్ని విధాలుగా చేస్తే రావు. అది ఏంటంటే మనము క్లియర్గా చూద్దాం. ఫస్ట్ processed food అంటే మనకు గుర్తు రావాల్సింది ఏంటంటే, సో దాంట్లో నుంచి కొన్ని పదార్థాలు తీసేస్తారనమాట. సో ఏమేం పదార్థాలు తీసేస్తారు, ఏమేం పదార్థాలు యాడ్ చేస్తారు. కొన్ని పదార్థాలు తీయడం వల్ల అది చెడుగా మారుతుంది, కొన్ని పదార్థాలు యాడ్ చేయడం వల్ల అది చెడుగా మారుతుంది అనమాట. ఫస్ట్ ఏమేం తీసేస్తారు? ఫస్ట్ ప్రాసెస్ ఫుడ్ నుంచి తీసేది ఫైబర్ అనమాట. ఫైబర్ అనేది ఒక మనిషికి చాలా ఇంపార్టెంట్. సో ఈ ఫైబర్ని తీసేస్తారనమాట. ఎందుకంటే ఫైబర్ కన్నా మీకు ప్రాసెస్డ్ ఫుడ్లో ఉంటే ఏమవుతుందంటే, ఫైబర్ వాటర్ అబ్జర్వ్ చేసుకుంటుంది, వాటర్ అబ్జర్వ్ చేసుకుని లిక్విడ్ లిక్విడ్ లాగా అయిపోతుంది. సో అందుకే ఏంటంటే మీరు ఫస్ట్ ఎవరన్నా ఫుడ్ని ప్రాసెస్ చేస్తున్నారు అంటే దాంట్లో ఫైబర్ని తీసేస్తారనమాట. సో నెక్స్ట్ తీసేది ఇంకోటి ఏంటంటే omega three fatty acids. So omega three fatty యాసిడ్స్ని ఎందుకు ఉండవు ప్రాసెస్డ్ ఫుడ్లో ఏంటంటే, ఈ ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ అనేవి మనకు నేచర్లోనే దొరుకుతాయి. సో ఫర్ ఎగ్జాంపుల్ ఏదన్నా ఒక ఫిష్ కానీ, ఒక అనిమల్ కానీ, ఒక ప్లాంట్ని కానీ మీరు అన్యాచురల్ ఎన్వైరన్మెంట్లో పెంచారనుకోండి, కార్న్ వేసి పెంచారు, లేకపోతే అన్యాచురల్ ఫీడ్ వేసి పెంచారనుకోండి, దాంట్లో ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ ఉండవు, దాంట్లో only omega six fatty acids ఉంటాయి. సో ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ని తీసేస్తారనమాట. మెయిన్గా ఫైబర్ పోతుంది, ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ పోతాయి, అదేవిధంగా మినరల్స్, విటమిన్స్ పోతాయి అన్నమాట. సో ఈ మినరల్స్ కానీ విటమిన్స్ కానీ ఎప్పుడూ ఫైబర్కి అతుక్కొనే ఉంటాయి. సో మీరు ఒక ఫుడ్లోంచి ఫైబర్ తీసేస్తే ఆ ఫుడ్లోంచి మినరల్స్ వెళ్ళిపోతాయి, విటమిన్స్ కూడా వెళ్ళిపోతాయి అన్నమాట. సో మనకు మెయిన్గా ప్రాసెస్డ్ ఫుడ్లో లేనిది ఏంటంటే ఫైబర్ ఉండదు, ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ ఉండదు, మినరల్స్ ఉండవు, విటమిన్స్ ఉండవు. ఇది మెయిన్ డిసడ్వాంటేజ్ అనమాట. సో నెక్స్ట్ మనకు ఏమేమి ఎక్స్ట్రా యాడ్ అవుతాయి? మనకు మెయిన్గా యాడ్ అయ్యేది ఒమేగా సిక్స్ ఫ్యాటీ యాసిడ్స్ అనమాట. So omega six fatty acids అనేవి ఎక్కడ ఉంటాయంటే మెయిన్గా ఆర్టిఫిషియల్ ఫీడింగ్. ఫర్ ఎగ్జాంపుల్ ఒక మనం పౌల్ట్రీ చూస్తాము, లేకపోతే ఫిష్ ఫీడ్ చూస్తాము, ఇవన్నీ ఆర్టిఫిషియల్ ఫీడ్ వేస్తారు. ఆర్టిఫిషియల్ ఫీడ్ అంటే మెయిన్గా కార్న్ వేస్తారు, అంటే మొక్కజొన్న వాడతారు. అదేవిధంగా vegetable seeds, sunflower seeds, safflower seeds, ఏవైతే ఈ వెజిటబుల్ సీడ్స్ ఉన్నాయో అవన్నీ వేసి పెంచుతారు కాబట్టి దాంట్లో ఒమేగా సిక్స్ ఫ్యాటీ యాసిడ్స్ ఎక్కువ ఉంటాయి అన్నమాట.
సో ఈ ఒమేగా సిక్స్ ఫ్యాటీ యాసిడ్స్ ఎక్కువ ఉండడం వల్ల ప్రాబ్లం ఏంటి అంటే highly inflammatory. For example ageing త్వరగా అయిపోతుంది, బాడీలో పెయిన్స్ త్వరగా వస్తాయి, సో మోకాళ్ళు అరిగిపోవడం, ఏదన్నా హార్ట్ అటాక్స్ రావడం కానీ, సో మోస్ట్ ఆఫ్ the డిసీజెస్కి ఈ ఒమేగా సిక్స్ ఫ్యాటీ యాసిడ్స్ అనేవి రీజన్ అనమాట. ఇవి హైలీ ఇన్ఫ్లమేటరీ ఫ్యాటీ యాసిడ్స్. ఇవి మెయిన్గా మనకు ప్రాసెస్ ఫుడ్లో జరిగేవి. సో ఇంతే కాకుండా ప్రాసెస్ ఫుడ్లో ఇంకా ఎక్స్ట్రా ఏం యాడ్ చేస్తారు అని మనం చూసుకున్నప్పుడు ఫస్ట్ వచ్చి ఎమల్సిఫైయర్స్ యాడ్ చేస్తారనమాట. సో ఎమల్సిఫైయర్స్ అంటే ఏంటంటే ఫ్యాట్ని వాటర్ని కలిపి పెడతాయి, అంటే సపరేట్ కాకుండా కలిపి పెడతాయి అనమాట. సో ఈ ఎమల్సిఫైయర్స్ యాడ్ చేసినప్పుడు ఏంటంటే food అనేది చాలా రోజుల వరకు స్టోర్ అయి ఉంటుంది. ఎప్పుడైతే ఈ ఎమల్సిఫైయర్స్ అనేవి ఫుడ్లో యాడ్ చేస్తారో, సో మనకు ఫుడ్లో మ్యూకస్ మెంబ్రేన్, మన ఇంటెస్టైన్లో మ్యూకస్ మెంబ్రేన్ ఉంటుంది కదా, మన గుడ్ బ్యాక్టీరియా, గట్ బ్యాక్టీరియా అంటాము. ఆ గట్ బ్యాక్టీరియాని చంపేస్తుంది అనమాట. గట్ బ్యాక్టీరియాని చంపేసి హైలీ ఇన్ఫ్లమేటరీ, ఎక్కువ ఆటో ఇమ్యూన్ డిజార్డర్స్ అంటాం చూసారా, అలర్జీస్ కానీ లేకపోతే ఆటో ఇమ్యూన్ డిజార్డర్స్ ఇవన్నీ రావడానికి ఈ ఎమల్సిఫైయర్స్ కారణం. ఎందుకంటే ఇది మైక్రోబయోమ్, మన ఏదైతే ప్రోబయాటిక్స్ అంటామో లేకపోతే యూస్ఫుల్ బ్యాక్టీరియా అంటామో దాన్ని ఈ ఎమల్సిఫైయర్స్ అనేవి చంపేస్తాయి అన్నమాట. దీంతోపాటు ఇంకేం చేస్తారంటే వీళ్ళు యాడ్ చేసేది అన్సాచురేటెడ్ ఫ్యాటీ యాసిడ్స్, ఎస్పెషల్లీ మనకు మార్జరీన్ అంటారు, లేకపోతే డాల్డా అంటారు, ఏవైతే ట్రాన్స్ ఫ్యాట్స్ అంటారు చూసారా, డాల్డా అని మనకు ముందు దొరికేది, ఇప్పుడు దొరకట్లేదు. ఈ డాల్డా ఇవన్నీ యాడ్ చేస్తారు. ఎందుకు? డాల్డా అనేది చీప్. ఫర్ ఎగ్జాంపుల్ గీ వేయాలనుకోండి లేకపోతే బటర్ వేయాలనుకోండి కాస్ట్లీ అవుతుంది. సో ఎప్పుడైతే ట్రాన్స్ ఫ్యాట్ వేస్తారో వాళ్ళకి చీప్ అయిపోతుంది అనమాట. ఈ ట్రాన్స్ ఫ్యాట్ ఎందుకు యూజ్ చేస్తుందంటే ఏమన్నా బేకరీ ఐటమ్స్ కానీ బాగా దగ్గరగా ఉండడానికి, చాలా రోజులు షెల్ఫ్ లైఫ్ ఉండడానికి యూజ్ చేస్తారనమాట. కాకపోతే దీనివల్ల ప్రాబ్లం ఏంటంటే ట్రాన్స్ ఫ్యాట్స్ వల్ల ఇవి డైరెక్ట్గా మీ హార్ట్లోకి వెళ్ళి మీ హార్ట్ ఏదైతే బ్లడ్ వెజల్స్ ఉన్నాయో బ్లాక్ చేసి మీ హార్ట్ అటాక్ని తెప్పిస్తుంది అనమాట. సో అందుకు మనకు ఇవన్నీ డిసడ్వాంటేజెస్ ఉన్నాయి processed food యూజ్ చేయడం వల్ల. సో ప్రాసెస్ ఫుడ్ మనం తినకుండా ఉండడం అనేది ఇంపాసిబుల్. బట్ మీరు ఎలా చేయాలంటే దీంట్లో వీలైనంత వరకు అవాయిడ్ చేయాలి. ఈ ట్రాన్స్ ఫ్యాట్స్ అవాయిడ్ చేయగలరు, అవాయిడ్ చేయండి. లేకపోతే ఎమల్సిఫైయర్స్ అవాయిడ్ చేయగలరు, అవాయిడ్ చేయండి. సో ఎంత ప్రాసెస్ ఫుడ్స్కి దూరంగా ఉంటే అంత మంచిదన్నమాట. సో processed food పైన ఒక గ్రేట్ సైంటిస్ట్ రీసెర్చ్ చేశాడు. సో ఆ డీటెయిల్స్ నేను మీకు ఇస్తాను. ఈ ఈ వీడియో చూడండి మీరు, one of the greatest videos. పేరు ఏముంటుందంటే is calorie a calorie అని ఒక వీడియో ఉంటుంది. ఇది ఆల్మోస్ట్ మీకు లెవెన్ మిలియన్ వ్యూస్ ఉన్నాయి. సో ఇది స్టాన్ఫర్డ్ సైంటిస్టులు చేసిన వీడియో. ఈ వీడియో ప్రతి ఒక్కరూ చూడాల్సిన వీడియో. ఎందుకంటే ఈ వీడియో చూస్తే అసలు మీకు కంప్లీట్గా ఏం ప్రాబ్లం ఉంటుంది, మనకు ఈ processed food వల్ల ఏం నష్టాలు వస్తాయనేది మనము క్లియర్గా చూడొచ్చు అనమాట. సో ఇది చాలా ఇంపార్టెంట్ వీడియో. సో ఈయన వచ్చి రాబర్ట్ లస్టింగ్ రాబర్ట్ లస్టింగ్ అనే ఆయన సైంటిస్ట్. ఈ సైంటిస్ట్ ఏం చేశారంటే సో processed food వల్ల వచ్చే నష్టాల గురించి almost ten to fifteen years research చేసి ఫైనల్గా ఈ వీడియో రిలీజ్ చేశారు. ఈ వీడియో ప్రతి ఒక్కరూ తన జీవితంలో చూడాల్సిన వీడియో. అంతేకాకుండా ప్రతి ఒక్కరూ ఈ సైంటిస్ట్ని ఫాలో కండి. సో ఈయన పేరు రాబర్ట్ లస్టింగ్, ఈయన స్టాన్ఫోర్డ్ యూనివర్సిటీలో సైంటిస్ట్ ఈయన. సో జస్ట్ ఈ వీడియో చూడండి, almost one hour forty minutes ఉందన్నమాట. ఈ one hour forty minutes video కనుక చూస్తే సో మీకు ఇంపార్టెంట్గా అసలు ప్రాసెస్ ఫుడ్ అంటే ఏంటి, ప్రాసెస్ ఫుడ్లో వచ్చే ప్రాబ్లమ్స్ ఏంటి, ఎస్పెషల్లీ ఇంకొక పాయింట్ చెప్పారనమాట ఆయన. ఇంకో పాయింట్ చెప్పింది ఏంటంటే, సి చాలామంది డైటీషియన్లు మీకు చెప్తూ ఉంటారు, సో క్యాలరీస్ గురించి మాట్లాడుతూ ఉంటారు, రైట్? క్యాలరీస్ మీకు ఫ్యాట్ నుంచి రావచ్చు క్యాలరీస్, లేకపోతే కార్బోహైడ్రేట్ నుంచి రావచ్చు అంటుంటారు అనమాట. ఫ్యాట్ నుంచి వచ్చే క్యాలరీస్ డిఫరెంట్, కార్బోహైడ్రేట్ నుంచి వచ్చే ఫ్యా క్యాలరీస్ డిఫరెంట్ అని ఆయన క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. ఎందుకంటే ఎప్పుడైతే మీకు కార్బోహైడ్రేట్ నుంచి క్యాలరీస్ వస్తాయో అక్కడ ఇన్సులిన్ రిలీజ్ అవుతుందన్నమాట. సో ఎప్పుడైతే మీకు ఇన్సులిన్ రిలీజ్ అయిందో, సో ఆ ఇన్సులిన్ ఏంటంటే ఫ్యాట్ స్టోరింగ్ హార్మోన్. అంటే మీ హార్ట్లో కానీ లేకపోతే మీ అబ్డామిన్లో కానీ మీ సబ్కుటేనియస్లో కానీ ఈ ఇన్సులిన్ ఏం చేస్తుందంటే ఫ్యాట్ని డిపాజిట్ చేస్తుంది. సో అదే మీరు డైరెక్ట్గా ఫ్యాట్ తీసుకున్నారనుకోండి, అంటే ఫ్యాటీ ఫుడ్ అంటే మంచిగా నాన్ వెజ్ తీసుకున్నారనుకోండి, దాంట్లో ఫ్యాట్ అంటే న్యాచురల్గా వచ్చిన నాన్ వెజ్, దాంట్లో ఉన్న ఫ్యాట్ వల్ల మీకు ఏంటంటే ఫ్యాట్ అనేది డిపాజిట్ కాదు. సో ఇక్కడ ఏమవుతుందంటే B M I, basal metabolic rate increase అయ్యి మీకు ఫ్యాట్ అంతా ఖర్చు అయిపోతుంది. అదే మీరు కార్బోహైడ్రేట్ నుంచి కనుక క్యాలరీస్ తీసుకుంటే అది ఖర్చు కాకుండా బిఎంఐ పడిపోయి సో మీ హార్ట్లో పోయి స్టోర్ అవుతుంది అనమాట. బేసిక్గా ఇక్కడ చెప్పడం ఏంటంటే ఫ్యాటీ ఫుడ్, అనిమల్ ఫుడ్ అనేది మంచిది దాని compare to carbohydrate food. So మీకు ఆ వీడియో చూస్తే క్లియర్గా రాబర్ట్ లస్టింగ్ గారు ఎక్స్ప్లెయిన్ చేసినవి క్లియర్గా అర్థమవుతుంది. ప్రతి ఒక్కరూ ఆయన ఫాలో కండి. ఆయనకి ఆల్రెడీ వెబ్ పేజెస్ ఉన్నాయి, సో ట్విట్టర్ ఉంది, అదేవిధంగా ఇన్స్టాగ్రామ్ చాలా పేజెస్ ఉన్నాయి. సో ఆయన one of the greatest scientist on processed food. ప్రతి ఒక్కరు ఆయన్ని ఫాలో కండి. Thank you.
Helseform Fitness.